ఆగస్టు పదిహేను లోపు బంగారు కుటుంబాల మ్యాపింగ్ ప్రక్రియ పూర్తయ్యేలా చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ శ్రీమతి పి ప్రశాంతి అధికారులను ఆదేశించారు. మంగళవారం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతి నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్లు, ప్రజాప్రతినిధులు, అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను అనుసరించి పీ ఫోర్ సర్వే పురోగతిపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేశారు. వీడియో కాన్ఫరెన్స్ అనంతరం జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదరిక నిర్మూలనే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని తెలిపారు. పీ ఫోర్ కార్యక్రమం ద్వారా సమాజంలోని ఆర్థిక అసమానతలను తగ్గించి పేదలకు మెరుగైన జీవన ప్రమాణాలు కల్పించేందుకు ప్రజాప్రతినిధులు, అధికారులు సమష్టిగా కృషి చేయాలన్నారు.
ఉద్యమంలో భాగస్వాములవుతున్నారు. అలాంటి ఓ మార్గదర్శి శ్రీమతి పత్తికొండ హేమలత గారు. కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం బురిడిగడ్డ గ్రామంలోని ఎంపీపీ పాఠశాలలో పారిశుద్ధ్య కార్మికురాలిగా పనిచేస్తున్నారు. ఒకరోజు పీ ఫోర్ వెబ్సైట్ ద్వారా అదే గ్రామానికి చెందిన ఎనభై నాలుగేళ్ల వయసు గల చర్ల కనికరం గారు అనారోగ్యంతో ఒంటరిగా ఉన్నారని తెలుసుకుని హేమలత గారు చలించిపోయారు. ఆ వెంటనే కనికరం గారిని బంగారు కుటుంబంగా దత్తత తీసుకున్నారు.
నేను పారిశుద్ధ్య కార్మికురాలిని. మా జీవనం జీతాలతోనే నడుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన పీ ఫోర్ కార్యక్రమాల గురించి ఫోన్లో చూసి తెలుసుకున్నా. నేను కూడా సేవ చేయాలనే తపనతో పీ ఫోర్లో మార్గదర్శిగా నమోదయ్యాను. అప్పుడు మా గ్రామంలో ఉన్న చిల్లా కనికరమ్మ గారి పరిస్థితి గురించి పీ ఫోర్ సైట్లో తెలుసుకున్నాను. ఎనభై నాలుగేళ్ల వయసులో ఒంటరిగా అనారోగ్యంతో బాధపడుతున్న నా మనసును కదిలించింది. వెంటనే ఆమెను బంగారు కుటుంబంగా దత్తత తీసుకుని వైద్య సహాయంతో పాటు నెలకు పాతిక కేజీల బియ్యం అందజేస్తున్నాను. ఇప్పుడు కనికరం గారు ఎవరు తెలుసా? మా అమ్మలాంటిది. నాకు ఒక కొడుకు ఉండేవాడు, చనిపోయాడు. ఒంటరిగా అయిపోయాను. నా జీవితం లేదు. ఈ సైన్యం ద్వారా రామదాస్ గారు మంగళ కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు.
ప్రత్యేకంగా అటు ప్రజాప్రతినిధులు, ఇక్కడ అధికార యంత్రాంగం రాబోయే రోజుల్లో మేజర్గా హై నెట్వర్త్ ఇండివిజువల్స్ ఎవరైతే ఈ కార్యక్రమాలు చేస్తారో వారిని కూడా ఒకసారి ఇదే మరి ఒక ఉన్నతమైనటువంటి అత్యున్నతమైనటువంటి ఆశయం కోసం పనిచేస్తున్నాం. ఈరోజు మనకు Viksit Bharat two zero four seven మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్టార్ట్ చేశారు. మనం Swarnandhra vision two zero four seven తయారు చేసుకున్నాం. ఈరోజు దేశాన్ని మనం చూస్తే పదకొండవ స్థానంలో ఉన్న పది సంవత్సరాల కంటే ముందు ఇప్పుడు నాలుగో స్థానానికి వచ్చాం ఆర్థికంగా. రాబోయే one or two years third ప్లేస్కి వస్తున్నాం. వాళ్ళు టూ ఇచ్చారు, కానీ వన్కు టూకి డిఫరెన్స్ ఒక three trillion U S dollar, three to four trillion U S.
Dollars.
Madam.
America దీనికంటే కిందన ఉంటుంది.
China,
China and India పోటీ పోటీగా ముందుకెళ్లే పరిస్థితి వస్తుంది.
Japan, U S A madam. Japan Japan దాటేస్తుంది మేడం.
రెండు వేల ఇరవై ఎనిమిదికి ఇండియా అయితే థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా ఉంటాం. ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను పదే పదే మీకు చాలాసార్లు చెప్పాను, మన ఆర్థిక సంస్కరణలు రెండు వేల రెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రావడం, మిడ్ నైంటీస్లో వచ్చినటువంటి I T revolution adapt చేసుకోవడం,
నెక్స్ట్ సెకండ్ ఎస్ జపాన్ దాటి
ఈరోజు అన్ని దేశాలు కూడా ఏజింగ్ ప్రాబ్లమ్స్తో బాధపడతా ఉంటే మనకు as on today income Indians, అందులో తెలుగు వాళ్ళు అయితే thirty three percent thirty five percent Telugu వాళ్ళు ఉన్నారు. అయితే ఇదే సందర్భంలో మీరు ఒకసారి చూస్తే ఆర్థిక సంస్కరణ నేపథ్యంలో P three public private partnership, ఒక రోడ్డు, ప్రజలకి మెరుగైన వసతులు ఏర్పాటు చేశారు, ఆంటర్ప్రినర్స్గా తయారయ్యారు.
అది కూడా సరిపోతుంది.
దానివల్ల వాళ్ళ ఆదాయం కూడా పెరిగింది, వాళ్ళు కూడా సంపద సృష్టించుకున్నారు. అయితే ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ప్రభుత్వ విధానాల ద్వారా.